రాజ్యాంగంపై పొలిటికల్ రచ్చ కంటిన్యూ అవుతోంది. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చబోతున్నారని కాంగ్రెస్ కూటమి చెప్తుంటే తాను బతికున్నంత వరకు రాజ్యాంగాన్ని ఎవరూ కదిలించలేరు అంటున్నారు ప్రధాని మోదీ. ఇండియా కూటమి కుట్రలను తిప్పికొట్టాలని కోరుతున్నారు.
దేశవ్యాప్తంగా రాజ్యాంగంపై నేతల కమెంట్స్తో రాజకీయ రచ్చ పీక్స్కు చేరింది. తాము ఎన్నికల్లో విజయం సాధిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని, రద్దు చేస్తామని అమిత్ షా సహా బీజేపీ అగ్రనేతలు చెబుతున్నారన్నారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. రాజ్యాంగాన్ని ఏ ఒక్కరూ తాకలేరని, ఈ ప్రపంచంలో ఏ శక్తి దాన్ని మార్చలేదని, కానీ బీజేపీ నేతలు మాత్రం కలలు కంటున్నారని విమర్శించారు. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందన్న వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ప్రధాని మోదీ. తాను బతుకున్నంత వరకు రాజ్యాంగాన్ని ఎవరూ కదిలించలేరన్నారు. దళితులు, ఓబీసీలకు అన్యాయం జరగనివ్వబోనన్నారు.
कांग्रेस वाले सुन ले, उनके चट्टे बट्टे सुन ले, उनकी पूरी जमात सुन ले, जब तक मोदी जिंदा है, जब तक मोदी जिंदा है मैं संविधान का, जब तक मोदी जिंदा है मैं दलितों का आरक्षण, आदिवासियों का आरक्षण, ओबीसी का आरक्षण मुसलमानों को धर्म के आधार पर नहीं देने दूंगा, नहीं देने दूंगा, नहीं देने दूंगा।
కాంగ్రెస్ పార్టీపై మరోసారి నిప్పులు చెరిగారు ప్రధాని మోదీ. కాంగ్రెస్ పార్టీ మొదట్నుంచి రాజ్యాంగానికి వ్యతిరేకమే అని, ఎమర్జెన్సీ విధించిన చరిత్ర కాంగ్రెస్దేనని గుర్తు చేశారు. నెహ్రూ, ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని అవమానించారని, కాంగ్రెస్ నేతలు రాజకీయ అవసరాలకు రాజ్యాంగాన్ని వాడుకుంటున్నారని విమర్శించారు.
देश के पहले प्रधानमंत्री, उन्होंने ये पाप किया था। उसके बाद उनकी दादी की बारी आई। उनकी दादी ने संविधान को चूर चूर कर दिया, देश में आपातकाल लगाया, देश के लोकतंत्र को ताले में बंद कर दिया, देश के लाखों लोगों को जेलों में बंद कर दिया, अखबारों को ताले लगा दिए। संविधान का घोर अपमान पहले पहले प्रधानमंत्री उनकी दादी के पिताजी ने किया, फिर बड़ा अपमान उनकी दादी ने किया।
ఎన్డీఏ కూటమి సర్కార్ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ సహా విపక్షాలు ఆరోపణలు చేస్తుంటాయి. ఇండియా కూటమి కుట్రల్ని తిప్పికొట్టాలని, ఎన్డీఏ కూటమికి 400 సీట్లలో గెలిపించాలని బీజేపీ అగ్రనేతలు పిలుపునిస్తున్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికలు ముగిసే వరకు రాజ్యాంగంపై రాజకీయ రచ్చ కంటిన్యూ అవుతుందా, లేక మరేదైనా అంశం తెరపైకొస్తుందా అనేది చూడాలి.